మాకు ఇచ్చిన ఈ మందిరాన్ని బట్టి వందనాలు. నూతనముగా ఈ దినము ముఖ ద్వారమును ఏర్పాటు చేసుకుని ఉన్నాం. ఇది నీ మహిమలో కట్టబడింది, నీ మహిమలో ఇంకా ముందున్న పని జరుగునట్లని ప్రార్థిస్తాం. ప్రేరేపణ కలిగిన వారు ఒకవేళ మైక్ సౌండ్ రావచ్చు రాకపోవచ్చు, గంభీరంగా గట్టిగా ఒక ఇద్దరు స్త్రీలు ప్రార్థిస్తారా?
వస్తున్నా కనిపిస్తుంది.
Thank you Jesus.
తండ్రి, మరి ఇంకా మాకు గొప్ప కావలసిన పనులన్నిటికీ నువ్వే సాయం చేయమని నీ గాయపడ తండ్రి, ఇంకా హస్తకళ ద్వారా కానీ భజనల ద్వారా కానీ కావలసిన పనులన్నిటికీ నువ్వే ముందుపడి నడిపించమని ఇచ్చిన హస్తాలు దీవించు పాప. మరి లేని బిడ్డల ప్రేమ, జాలి, కనికరం, బలము, శక్తితో నువ్వు ఇయ్యమని ఇంకా నడిపించే పనులన్నీ గొప్పగా నడిచేటట్టు నీ కృప దయచేస్తావని నమ్ముతూ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడుగా నీడగా ఉండు. నడిచే పనులన్నీ నువ్వే తోడై ఉండు. పరిశుద్ధమైన యేసునామమున ప్రార్థిస్తూ వేడుకుంటున్నాను.
ఆమేన్. ఇంకొకరు స్త్రీలలో ఇంకొకరు.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, నీ పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. మరి గడిచిన దినములన్నీ నా తండ్రి నీ పోషణతో నా తండ్రి, నీ దీవెనతో నా తండ్రి నాయన నీ మందిరాన్ని ఇంతవరకు నడిపించినందుకు నీకు వందనాలు తండ్రి.
ఒక సప్లి సెల్ఫీ స్టిక్ సెల్ఫీ స్టిక్ నేను పోయినా పెట్టొచ్చి నేను పెద్ద మనుషులు అలవాట్లకు లేవు.
నాయన మరి స్టాఫ్ ఎంతగాని కూడా ఎంతగాని నా ప్రభా, నువ్వు ఎంతో సహాయకుడు నా తండ్రి నడిపించినావు తండ్రి, స్తోత్రాలు నా ప్రభా. ఇప్పుడు మరి నీ సన్నిధికి నా తండ్రి నీ బిడ్డల ద్వారా నా తండ్రి మరి ఎదురుండగా నా ప్రభా, నీ దీవెనలు కుమ్మరించి నడిపిస్తున్నావు దేవా, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
ఎప్పుడు వచ్చినావు? వర్క్ ఏం మళ్ళీ ఇప్పుడు ఇంకా వేరే ఏముండే ల్యాబ్ ఏమన్నా ఏముంది? 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంది.
మరి ఇంకా ఎన్నో పనులు నా తండ్రి మరి అక్కడ నిలిచి ఉన్నాయి ప్రభా.
నా బాధ ఏంటంటే ఇప్పుడు సప్లీ ఫిక్స్ నేను కట్టిన
మరి సహాయం చేసి బిడ్డలను ముందుకు నడిపించమని అడుగుతున్నాం దేవా, నీకు వందనాలు తండ్రి.
నాకు లాస్ట్ ఏ రోజు తెలిసింది తెలుసా?
నాయన పనులు ఆగిపోకుండా నా ప్రభా నీ దీవెన కుమ్మరించి నా తండ్రి మరి ఈ ఆలయం అంతట్లో నీవు సహాయకుడై నా ప్రభా.
ఆ రోజు దెబ్బ దెబ్బ నాకు అప్పుడు గుర్తు రాలే, టెన్షన్ టెన్షన్ మీద కట్టేసిన.
అతి త్వరలో నా తండ్రి నీ కృప నా ప్రభా, వరకు నా తండ్రి మేము నూతనంగా నా ప్రభా మరి మందిరాన్ని మేము ఏది పట్టుకుంటాం నా తండ్రి, నీవు సహాయకుడై నా ప్రభా.
ఇప్పుడు సప్లీ ఎగ్జామ్స్ అయిపోగానే ఇప్పుడు నేను బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళాలంటే జూన్లో ఉంటాయి కదా అడ్మిషన్స్, అప్పటి వరకు ఖాళీగా ఉండి ఏం చేయాలి, నాలుగు పైసలన్నా ఏం చేసుకోవచ్చు కదా అని 6 months 7 months work చేస్తా, మళ్ళీ బైబిల్ ట్రైనింగ్కి వెళ్తా.
మరి సహాయం చేసే బిడ్డలందరినీ నా ముందుకు నడిపించమని, ఈ దీవెనల దిన దీవెనలతో నింపి పంపమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. పురుషులు పెద్దలు ఎవరైనా ఒక ఇద్దరు ప్రార్థన చేయండి ప్రేరేపణ కలిగిన వారి ద్వారా.
అబ్బా నన్ను ఒక ఫోటో తీయవా? నన్ను ఒక ఫోటో తీయవా?
తండ్రి, మా యొక్క
తండ్రి అలా నడిపినారు తండ్రి. ఇంతవరకు ప్రభా నీ బిడ్డలైన వారు తండ్రి ఎంతో దాతలు ఎంతో ప్రభా ప్రయాసపడి తండ్రి సాయం చేసినందుకు ప్రభా ఇంతవరకు వచ్చినారు తండ్రి.
ఇంకోటి
అయ్యగారిని దీవించి ఆయన హస్తములు బలపరిచి తండ్రి సంఘం యొక్క హస్తాన్ని బలపరిచి సంఘం చేయు సేవను తండ్రి సంఘం చేసే ఆర్థిక ఇబ్బందులు అవన్నీ తండ్రి తొలగించి ప్రభా మా మందిరం ఇంతవరకు తీసుకొచ్చిన అయ్యా నీకు స్తోత్రములు ప్రభా.
ఇంకొకటి అక్కకి ఇక్కడ వరకు. అక్క అక్క ఇంకొకటి ఇక్కడ వరకు చూపి చూపి చూపి.
అలనాడు ప్రభా దావీదు నీ మందిరం చూడాలని ఎంతో ఆశపడ్డట్టు ప్రభా మేము ప్రతి ఒక్కరూ ప్రభా నీ మందిరంలో చేరి నిన్ను స్తుతించి నిన్ను కనపరిచే మనస్సును మాకు అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి.
ఇక్కడ
దాతలు ఏర్పరిచి ఇంకా ఈ యొక్క పని పూర్తి చేసి ప్రభా మేమందరం సంతోషంగా నిన్ను ధ్యానించినట్లు తండ్రి నమ్మకంగా తండ్రి అసూయ లేకుండా ప్రభా మంచి మంచి మనసును అనుగ్రహించి అందరికీ సంతోషం సమాధానం ఐక్యతను అనుగ్రహించి ప్రభా ఈ సంఘంలో నీ దీవెనను నెమ్మదిని నీ శాంతిని దయచేసి నీ మెండైన దీవెనతో పూర్తి చేసి ప్రభా మీరు చేయమని వేడుకొంటున్నాను తండ్రి. నీకు స్తోత్రం. ఈ యొక్క తండ్రి నడిపించేటటువంటి అయ్యగారిని తండ్రి అమ్మగారిని కూడా దీవించి వారి చేతులను బలపరిచి తండ్రి వారిని ఇంకా నీ యొక్క తండ్రి దైవ వాక్యంలో ఎదిగినట్లు అల్లాని మోషే తండ్రి నడిపించినట్లు ప్రభా మా సంఘాన్ని నడిపించి మేము మంచి ప్రభా గొర్రెలు కాపరిగా ఉండి నడిపించినట్టు దయచేయమని తండ్రి ఈ యొక్క దీవెనతో దీవించి ఈ యొక్క తండ్రి ఈ యొక్క
చూపి దాకా తీసిన నా ఫోటో చూపి, దాకా తీసిన నా ఫోటో చూపి.
తోడైండి ఇంకా త్వరలో ముగించి అనుగ్రహించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి.
అపోజిట్ అక్క వాట్సాప్లో సెండ్ చేయి. అన్ననే
పరిశుద్ధ నీకు స్తోత్రం నాయన. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త వారారా నీకు మా వందనాలు తండ్రి.
ఏ
మా సంఘం ప్రభా ప్రయాసంతో తండ్రి నీ ఆలయం గురించి మా ప్రభా నీ సన్నిధిలో చేరినాను ప్రభా. ఇంతవరకు మా ప్రభా 9 మాసం వరకు మా ప్రభా నీ ప్రేమ ద్వారా నీ కృప ద్వారా మా సంఘాన్ని ప్రేమించి ఆర్థిక సమస్యలో తండ్రి ఏదిన్నప్పటికైనా మా ప్రభా నీ కృపలో భద్రపరిచి కాపాడి సంరక్షించి నీ మళ్ళీ వాడుకుని కాబట్టి నీకు స్తోత్రం నాయన.
రవాణా చేయి.
ఆ పరిశుద్ధ తండ్రి ఈ పరిహారంతో మా ప్రభా వచ్చే బిడ్డలు విశ్వాసాలు వాస్తవంలో జీవితాన్ని బలపరచని ప్రార్థిస్తున్నాం.
చేస్తావా
మా యేసయ్యని స్తోత్రిస్తాన్ని నూతన మా ప్రభా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాము. సభలో మా ప్రభా సంఘ సభతో చేరినాము కానీ దీని గురించి మా ప్రభా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాము. ప్రభా ఈ యొక్క తండ్రి ఈ యొక్క దర్వాజం వస్తుండగా మా ప్రభా దీనిలో వెళుతుండగా మా ప్రభా బయటికి వెళ్తుండగా లోపలికి వెళ్తుండగా మా సంఘాన్ని జీవించి ప్రార్థిస్తున్నాను. ప్రతి హస్తంలో జీవితాన్ని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్క మనవులు ఆలోచించి జీవితాన్ని ప్రార్థిస్తున్నాను.
స్టాన్లీ? అరే నేను అక్కడ పోయి నిలబడతా, నన్ను వీడియో తీయవా?
మా యేసయ్య స్తోత్రం తండ్రి.
ఆ సంఘానికి మా ప్రభా ఈ నూతన ప్రభా జీవకీయంగా మార్చండి, వెలుగు ప్రకాశించని ప్రయత్నిస్తున్నాను.
నేను అక్కడ నిలబడతా వీడియోది.
ఆ ప్రభా నూతన ప్రభా ప్రభా మీ వాక్యం పరిచర్యలో ప్రభా వెలుగుతూ ప్రార్థిస్తున్నాను. ఏసయ్యని స్తోత్రాన్ని దయదాసులు వాడుకుంటున్నాను, దయదాసు జీవితాన్ని బలపరుస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. ప్రభా దయదాసులు మా ప్రభా ప్రత్యేకంగా ప్రభా సంఘాన్ని వెళ్తుండగా, కాపరిగా వెళ్తుండగా మా ప్రభా వారి తరపున వారి ఆలోచన, వారి ప్రార్థనను విశ్వాసం బలపరిచి జీవితాన్ని ప్రార్థిస్తూ ఈ కూడిక ద్వారా, సంఘం
పట్టుకో, వాళ్ళు ఆడ ఆట ఆడుతుండ్రు మైకుతోని.
ఎనోష్ మాట్లాడుతున్నా, ఎనోష్ మాట్లాడుతున్నా.
ద్వారా, ఈ నూతన ద్వారా నీకే ఘనత ప్రభావం అర్పించి మహిమ పొందమని యేసు క్రీస్తును వారి వైపు ప్రార్థిస్తున్నాను తండ్రి.
పెళ్లి చేసుకుంటాను చేసుకోవా? మరి చేసుకుంటా.
ఆమేన్, ఆమేన్.
నాకు తెలుసు ఎప్పుడు, కానీ నేను నమ్మినా కానీ ఆయన నమ్మలే చేసుకుంటాను.
యవనస్తులు ఆమోస్ ప్రార్థన
నీవు చేసుకుంటావు అంటే నేను నమ్మిన, కానీ తను అంటే నేను నమ్మలేదు.
భూమి ఆకాశములను సృజించి ఏకరీతిగా పరిపాలిస్తున్న మా గొప్ప దేవ, నీ పరిశుద్ధ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఈరోజు ఆలయ ప్రధాన ప్రవేశ ద్వారము ఏర్పాటు చేయుచుండగా తండ్రి, ఈ ద్వారంలోనికి వచ్చు వారిని, వెలుపలికి వచ్చు వారిని, లోనికి వచ్చు వారిని, వెలుపలికి వెళ్ళు వారిని ఎల్లప్పుడూ ఆశీర్వదించి అనేకులను ఈ ద్వారం ద్వారా నడిపించి రాబో తరతరములలో అనేకులు ఈ ఆలయంలో ప్రార్థించి మీ యొక్క రాకడకు ఎదురు చూసే బిడ్డలను సమాయత్తపరచమని, అందుకు మేము సిద్ధహస్తులుగా ఉండటం మాకు సహాయం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. ఆమేన్. మంచిదండి. ఈ సమయం ముందు ఒక్క పల్లవి పాడి నేను ప్రార్థిస్తాను. ఆ తర్వాత మనము ఈ యొక్క ప్రార్థిస్తున్నప్పుడు మనందరం కూడా ఏకీభవిస్తాం. చప్పట్లు కొడదాం. ఆవారణం మాకెంతో శ్రేయస్కరం, ఒక గడియ
గీ ఫోన్ అమ్మ సన్నకి
స్వీట్ చూడు ఎట్లా పడుతుందో.
సీటే
ఎప్పుడు ముక్కులా చేయబడుతుంది.
జరిగించు
అనిల్ స్వీట్ చూడు, స్వీట్ చూడు, స్వీట్ చూడు, స్వీట్ చూడు.
సీటే
అద్భుత కార్యము
చేతి నొప్పులు వస్తుంది,
జరిగించు
మస్తు ఆకలి అవుతుంది అక్క.
చాల్తీ బోలెడు.
ఇంకా కొంచెం లడ్డు ఉంటే అయిపో.
ఎవరు
దర్వాజా.
నన్ను అంటే ఏమో అనుకున్నారా?
అమ్మాయిగా మార్కన్న బొర్ర చూడు ఎంత పెద్దగా ఉందో.
ఇగో
నన్ను నేనేడున్నా
నీది ఉందిరా,
స్మైల్ ఇంకా ఇప్పుడు మోక
ఇది బాగుంది
ఏ ఇది బాగుంది అక్క.
కదా.
సెండ్ చేయి వాట్సాప్కి అన్నీ సెండ్ చేయి. పొల్లు పొలబడతా నేను. లేకపోతే నేనున్న ప్రతి ఒక్క ఫోటో మంచిగా తీసిన ప్రతి ఒక్క ఫోటో సెండ్ చేయి. ఇంకా ఇది బ్రైట్నెస్ అన్ని రాదు ముచ్చుగానా అక్క. తొందరగా పెళ్ళి చేసుకోక అక్క నువ్వు. మంచిగా ఇంకా మంచి సెండ్ చేయి ఫొటోస్ అన్ని అక్క. నేనున్న ప్రతి ఒక్క ఫోటో సెండ్ చేయి వాట్సాప్కి.
ఏవి
దీనికి చేస్తావా మర్చిపోతావా? ఎప్పుడు పోతావు? పొద్దున్న ఈవినింగ్? అక్క వాణిని చూసినావా? అక్క వాణిని చూసినావా? ఎట్లా రెడీ అయింది?
ఏ అంత డీప్ చూడలే.
అట్లని కాదు కానీ
మంచిగా
అదే ఆ కంప్లీట్ ఆఫ్ చేయి.
వీడియో
ఏ ఇంకా 11 నిమిషాలు ఉంది, ఇంకేం చెప్పు చెప్తారు?
ఏ బ్రైట్నెస్ మంచిగా జిడ్డు మోకాలు వేసుకొని ఫోటో తీస్తా.
పోతావు ప్రసాదం పెడితే మాకు. అక్క అక్క ప్రసాదం పెడితే మాకు.
చక్కెర కదా, ఉట్టి చక్కెర,
స్వీట్ ఏం లేదా?
ఉట్టి చక్కెర, అదే స్వీట్ షుగర్.
కాళ్ళు అన్నీ ఖరాబ్ అవుతాయి చర్చి కాడికి వస్తే చెప్పులు కాళ్ళు.
బట్టలు కూడా ఖరాబ్ అవుతాయి.
నేనున్న ప్రతి ఒక్క ఫోటో సెండ్ చేయి.
చేస్తుంది మీ అత్త, మీ అంట వచ్చింది. మీ అంట అంటున్నా.
మీ ఆంటీ మీ ఆంటీ
తేనె మధురిమ కన్నాను
చూసినా
చేత
వాళ్ళ భార్య
మము తృప్తి పరచుమయా.
శ్రీకన్య. కన్య.
దేవాని ఆవరణం మాకెంతో శ్రేయస్కరం.
నువ్వు ఎప్పుడు వచ్చినావు?
ఒక గడియ
చేత
గడుపుట మేలు వెయ్యి దినముల కంటేను.
ఎప్పుడు? ఏ ఇంటికి ఏముండు, నేనున్న ప్రతి ఒక్క ఫోటో సెండ్ చేయి. క్రిస్మస్కి ఏం డ్రెస్ మంది వేసుకో
దేవాని ఆవరణం.
అక్క.
అందరము తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం.
రవణ వాళ్ళ వైఫ్కి ఎంత ఏజ్ ఉంటుంది మ్యాక్సిమం?
మనందరము కుడి హస్తములను చేతులెత్తుదాం. మన కుడి హస్తమును చేతులెత్తుదాం. ఇప్పటి వరకు ప్రార్థించిన బిడ్డలను దేవుడు దీవించును. ఇక మీకు మా సమయం లేకపోయని అని అనుకోవద్దు. అందరము చేతులెత్తి ప్రార్థిస్తాం. మనందరం చేతులెత్తి ప్రార్థిస్తాం. ప్రభువా, ఈ యొక్క నా తండ్రి ముఖ ద్వారం ఈ ఆలయంలోనికి రావాలంటే ఈ ముందుగా ప్రభువా ప్రతిష్ఠిత చేస్తున్నాం తండ్రి నీ నామం పేరిట. పరిశుద్ధాత్మదేవా, మేము అభిషేకిస్తున్నాం తండ్రి. నువ్వు నా తండ్రి నియమించిన దేవానికి వందనాలు. ఇది మా కొరకు ప్రభువా నిర్మించావు. ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు అని దేవుని సముఖంలో ప్రార్థిస్తామా? అందరము తలలు వంచి ప్రార్థిస్తాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ ద్వారమును అభిషేకించినట్లు ప్రార్థిస్తాం. రెవరెండ్ పి కృపదానమయ్య గారు మన మధ్యలో ఉన్నారు. వారు చిన్న మాట ప్రార్థిస్తారు. ఈ యొక్క ద్వారము కొరకై వారు ప్రతిష్ఠిత ప్రార్థన చేస్తారు. ఈ సమయం మందు వారు మనతో ఉండడము ఎంతో సంతోషము. ప్రార్థన చేస్తారు. ప్రార్థన. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. ప్రతి ఒక్కరం ప్రార్థిస్తాం, ప్రతి ఒక్కరం ప్రార్థిస్తాం. ప్రభువా, ఈ స్థలంలో మీరు మాకిచ్చిన ఈ నూతనమైన దేవాలయమును బట్టి ప్రభువా నీకు వందనాలు. ఈ ప్రతిష్ఠ చేస్తున్నాం నీ సముఖంలో తండ్రి, నీ నామం పేరిట అభిషేకిస్తున్నాం తండ్రి. మమ్మల్ని దీవించిన దేవానికి వందనాలు. ఇది యెహోవా గుమ్మము, దీనిలోనికి నీతిమంతులు ప్రవేశించుదురని వాక్యము సెలవిస్తుంది. దేవా, నీ చేత దీవించబడిన వారు అనేక మంది దీనిలో వచ్చినట్టు ప్రభా నీ కృపను దయచేయమని, మీరే ప్రభా దీవించమని, మీరే ప్రభా ఆశీర్వదించి మీరు మహిమ ఘనత ప్రభావాలు పొందమని అనేకులు తండ్రి రాబోతున్న దినాలో అనేకులు ప్రభా ఈ మందిరంలోనికి వచ్చినట్లు నీ కృప దయచేయమని ప్రార్థించిన మా ప్రియులందరూ దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దైవజనులు ఒక మాట ప్రార్థిస్తారు.
మహోన్నతుడా, కృపగలిగిన దేవ, కృపా సత్య సంపూర్ణుడైన మా రాజా, స్తుతులకు పాత్రుడా, స్తుతులపై ఆసీనుడా, స్తోత్రార్హుడా, నీ పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. నీ యొక్క ఆశ్చర్యకరమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఉన్నవాడవు అనువాడవు తండ్రి, ఇదిగో మా మధ్యలో ఉన్నావు తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అవును తండ్రి, యెహోవా ఎడల భయభక్తులు గల వారికి ప్రభువా నీవిస్తానన్న వాగ్దానాలు ప్రభువా నీవు నెరవేర్చుకొని మహిమ తెచ్చుకునే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ యొక్క పునాది వేసింది మొదలుకొని ప్రభువా నీ ఆలయమును కట్టుట కొరకు తండ్రి ప్రార్థించినటువంటి బిడ్డలు ప్రభువా ఎంతగానో కనిపెట్టగలిగి సాహస కార్యములు చేశారు ప్రభువా, నీకు వందనాలు. అవును ప్రభువా, నీతిమంతుల గుడారములో సాహస కార్యములు జరుగునని వాగ్దానం చేసిన దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. నీతిమంతుల గుడారములో రక్షణ సునాదము ఎప్పుడు వినబడుతుందని అయ్యా నువ్వు సెలవిచ్చిన దేవుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఇది యెహోవా వలన కలిగిన కార్యము, ఇది యెహోవా చేత ఏర్పరచబడినటువంటి గుమ్మము ప్రభువా, నీకు వందనాలు.
ఫోన్ ఏమంటున్నా?
ఇందులో నీతిమంతులు ప్రవేశిస్తారని ప్రభువా నీ యందు భయభక్తులుగా నిన్ను ఆరాధించే బిడ్డలు, నిన్ను స్తుతించే బిడ్డలు అయ్యా ఎంతోమంది వేలాదిగా లక్షలాదిగా ప్రభువా ఈ ఆలయములకు మీరు నడిపించే దేవుడా, నీకు స్తోత్రాలు. దైవజనులు కన్నీటి ప్రార్థన మీరు విన్నారు తండ్రి, నీకు అవును ప్రభువా, నిమిష నిమిషము గడియ గడియకు ప్రభువా ఆ దర్శనము, ఆ చూపు, ఆ నిరీక్షణ, ఆ ప్రయత్నము, ఆ ప్రయాసము తండ్రి నీ యందు వ్యర్థము కాలేదు కాబట్టి తండ్రి ఇదిగో ఈ ఆలయమును ఈరోజు ప్రభువా దీని ద్వారమును ప్రతిష్ఠించుకోవడానికి ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము.
నేను వీడియో తీసుకో. ఈ కట్టె కనబడతలేదా?
నువ్వు సెలవిచ్చున్నావు ప్రభువా, నేనే మార్గమును అని, నేనే మార్గమును అని, ఎవడైనను నా ద్వారా లోనికి ప్రవేశించిన యెడల వాడు రక్షణ పొందినవాడై రక్షించబడవాడై లోపలికి వెళ్ళుచు బయటికి వెళ్ళుచు లోపలికి వెళ్ళుచు బయటికి వస్తూ.